హాయ్ అండి, అమ్మ వంటకు స్వాగతం. ఈరోజు మనం టేస్టీ టేస్టీ బోటి ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా బోటీని వేడి నీళ్ళల్లో వేసి అంతా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న బోటీని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న బోటీని కుక్కర్లో వేసుకొని బోటీ మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఓ అర స్పూను సాల్టు, అర స్పూన్ పసుపు వేసుకోవాలి. కుక్కర్కి మూత పెట్టి 7-8 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడే మంచిగా కుక్ అవుతుంది. స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పడుతుంది. నేను హాఫ్ కేజీ బోటి తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక ఆనియన్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకున్నానండి. ఓ 2-3 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్ మంచిగా ఫ్రై అయినాక ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుందండి ఫ్రై. అందుకే నేను కరివేపాకు వేస్తుంటాను. అల్లం వెల్లుల్లి పేస్టు అంతా మంచిగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకొని మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న బోటీని అందులో యాడ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి బోటి. మూత పెట్టద్దు. మూత పెట్టకుండానే ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక స్టవ్ సిమ్లో పెట్టేసేయాలి. సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలండి బోటి. హైలో పెడితే బోటి అంతా చింది మీద పడుతూ ఉంటుంది. కలుపుతూనే ఉండాలండి బోటి. 2 స్పూన్ల కారం వేసుకోవాలి. 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి.
బోటి అంతా ఫ్రై అవ్వడానికి ఒక 15 నిమిషాలు టైం పడుతుంది. ఒక అర స్పూను గరం మసాలా కూడా వేసుకోవాలి. అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ బోటి ఫ్రై పప్పుచారులలోకి, రసంలోకి సైడ్ డిష్గా బాగుంటుందండి. రైస్లో కూడా బాగుంటుంది ఇలా చేసుకుంటే. బోటి అంతా మంచిగా ఫ్రై అయింది కదా అండి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు అయినాక ఈ స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. మా రెసిపీస్ మీకు నచ్చితే మాత్రం కంపల్సరీగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్లలో ఇంకేమైనా కామెంట్స్ పెట్టాలన్నా కూడా పెట్టొచ్చండి. ఇలా మాత్రం ఒకసారి ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. Thank you for watching అండి.